చూస్తే పుణ్యక్షేత్రాలు చూసినట్టు ఉంటుంది ఎందుకంటే మీరు మీరు కనబడగానే ఒక యాదాద్రి గుర్తొస్తుంది ఆ మీ దగ్గరకు వస్తే అన్ని దేవాలయ దేవుళ్ళు తాలూకు విగ్రహాలు అంత ఒక అట్మాస్ఫియర్ అంత గొప్ప అంటే దైవ సంబంధితమైన వాతావరణం కనిపిస్తుంది తప్పితే ఇంకో రకమైన వాతావరణమే కనిపించదు ప్రస్తుతం ఇప్పుడు ఇంకా ఇంకా దేవదేవుడు అనంతకోడి బ్రహ్మాండ నాయకుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బోర్డు మెంబర్ మీరు నాకు మీరు దానిలో మెంబర్గా వెళ్ళారని తెలిసిన రోజున నేను చాలా ఆనందపడ్డాను సార్ ఎందుకంటే మీకున్న ధార్మికమైన ఆలోచనలు మీకున్న ఆధ్యాత్మికమైన మనస్తత్వం నాకు బాగా తెలుసు కాబట్టి నేను చాలా ఆనందించాను అసలు మీ ప్రయాణం ఎలా ఉంది సార్ ఇప్పుడు బాగుందండిగా నాకు కొత్త ఏం లేదు బట్ యొక్క అనుగ్రహం వల్ల ఇవాళ బోర్డు మెంబర్గా ఉండడం అంటే అది ఒక పెద్ద బాధ్యత బోర్డు మెంబర్ అంటే జస్ట్ అంటే మనం ఒక దర్శనాల్ని మనం చేసుకునేది కాదు ఎక్కువగా మన సేవ అంటే మనం ఏం చేస్తామనేది ఒక నాకు ఐ ఆల్వేస్ ఫీల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అంటే నాకు ఆ పొజిషన్ వచ్చిన తర్వాత తిరుమలకి వెళ్ళేటప్పుడంతా ప్రతి వాళ్ళతో డిస్కషన్ చేసేటప్పుడు వాళ్ళు వాళ్ళు కొంతమంది యొక్క డివోటీస్ యొక్క వాళ్ళ కష్టాలు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఎట్లా ఉంటే బాగుంటుంది తిరుమలలో ఉన్న మనం ఏం బెటర్మెంట్గా నా వల్ల ఒక ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్లో ఏమేమి చెయ్యొచ్చు చాలా స్కోప్ ఉంది అంటే తిరుమల అంటే ఒక స్టేట్ స్టేట్ లాగా అది ఇట్స్ నాట్ ఎ స్మాల్ ప్లేస్ అంటే నేను ఫస్ట్ బోర్డ్ మీటింగ్ వెళ్ళేటప్పుడు నాకు అర్థమైంది అంటే ఎంత హ్యూజ్ అంటే దగ్గర దగ్గర ట్వంటీ సిక్స్ థౌసండ్ పీపుల్ స్టాఫ్ ఆర్ వర్కింగ్ అంటే ఇట్స్ నాట్ ఈజీ అండి అంత హ్యూజ్ టెంపుల్లో మనకి ఏదో ఒక చిన్న పార్ట్ అంటే నేనుగా చిన్నదైనా చేయాలనేది నా పీరియడ్ ఆఫ్ టైంలో తిరుమలలో మనకి అంటే దీనికి ముందు నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తిరుమలలో అడ్వైజర్గా కూడా చేశాను బ్యూటిఫికేషన్ అడ్వైజర్గా అంజనాద్రి టెంపుల్కి డిజైన్ చేశాను ఇప్పుడు సో నాకు అప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు కూడా నాకు ఏంటంటే తిరుమల ఏదో ఒకటి చెయ్యాలనేది సో స్థల పురాణం ఉన్న ప్లేస్ మనం నా వల్ల ఏంది ఏదైనా చేయవచ్చు అనేది ఆ ఇంటెన్షన్ అప్పుడు ఉండేది బట్ దాని తర్వాత డిప్టీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన పర్సనల్గా నాతో నేను ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఆయన నువ్వు చేస్తే బాగుంటుంది బోర్డు మెంబర్గా ఎందుకంటే యు ఆర్ వెరీ క్లీన్ పర్సన్ ఇన్ ఆర్ నాట్ కనెక్టెడ్ పాలిటిక్స్ కాదు ఏమి కాదు అండ్ టెంపుల్స్ చేస్తున్నావు డెడికేటెడ్ యువర్ టైం అంటే నాకు కళ్యాణ్ గారు ఒక ఎంకరేజ్మెంట్ ఉండేటప్పుడు టెంపుల్స్ చేసేటప్పుడు యాదాది దగ్గర దగ్గర సెవెన్ ఎయిటీ ఇయర్స్ ఉన్నప్పుడు సమతామూర్తి జిఆర్ గారితో ఉన్నప్పుడు అప్పుడు సినిమాలు రిలీజ్ని వెళ్ళేటప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా సపోర్ట్గా సో మనకి ఎట్లా ఉంటుందో తెలియదు ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ అనేది ఒకసారి మనం బయటకు వచ్చేస్తే మళ్ళీ మనం లోపలికి వెళ్ళాం మర్చిపోతారు నార్మల్గా బికాస్ ట్రెండ్ మారిపోతూ ఉంటుంది టెక్నాలజీ డెవలప్ సో మనం అడాప్ట్ చేసుకుంటూ ఉండాలి ఏదైనా టెంపుల్స్ అట్లా కాదు మీరు టెక్నాలజీ లేదు అక్కడ ఒక జనరేషన్ జనరేషన్కి వచ్చే ఆర్ట్ ఆ ప్రతి శిల్పకళ అంటే అప్పటి నుంచి ఉన్న ట్రెడిషన్ మనం ఫాలో అవ్వాలి శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి తెలుసుకోవాలి సినిమా లాగా సెటిల్ అయ్యాం దానికి ఒక షన్స్ ఉంటాయి సో ఇవన్నీ నేర్చుకోవాలంటే దానికి ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ నాకు కావాలి బట్ నేను యాదాద్రి రాకముందే దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ సోమవారితో ఉన్నాను సోమవారం వల్ల నేను నేర్చుకున్నాను ఆయన పరిచయం చేసిన స్థపతులతో పనిచేశాను చిరంజీయ స్వామి చిరంజీవి గారు సో రఘనాథ్ మహాపాత్ర అని ఉన్న ఆయన స్థపతి గురువు ఆయన ఓకే ఆయన ఇందిరాగాంధీ గారి కూడా తీసుకున్నాడు ప్రెసిడెంట్ మెడల్ ఆయన సో ఆయన ఆయనతో నేను నేర్చుకోవడం ఆయన ఒరిస్సా ఆయన సో మా ఊరు కూడా దగ్గర దగ్గర మీకు తెలిసే కాబట్టి కవిటీ పర్లేకపోయి సో అందువల్ల మాకు ఆ లాంగ్వేజ్ మీద కొంచెం ఆ ఒరియా మీద కొంచెం ఉంటుంది సో ఆ కనెక్షన్ ఆయనకు కూడా నేను పర్లేకపోయిన చెప్పిన తర్వాత ఆయన ఇంకా ఇంట్రెస్ట్ తీసుకొని నాకు నేర్పించడం అంటే బేసిక్గా ఏంటంటే స్కిల్ అనేది మనం పుట్టేటప్పుడే ఇదని మనం అనుకోని చెయ్యం దాని తర్వాత మనం దేవుడు దేవుడు ఫిక్స్ చేసి ఉంటాను మీరు ఇది అనేది సో నా మనం ఏదో అనుకొని వెళ్తాం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎవరైనా అడిగితే డాక్టర్ అంటాం ఇంజనీరింగ్ అంటాం లేకపోతే బ్యాంక్ అంటాం అదే అప్పుడు మనకు తెలిసిన విషయం ఆర్ట్ అనేది దెర్ ఇస్ నో ఎండ్ యూ కెన్ క్రియేట్ ఎనీథింగ్ వీళ్ళే చేయాలని కాదు బట్ అదృష్టం వస్తుంది ఏంటంటే నాకు టెంపుల్స్ కనెక్షన్ ఏంటంటే నా క్యాస్ట్ బాగా నాకు హెల్ప్ అయింది అంటే నేను విశ్వకర్మని సో ద విశ్వకర్మ వాళ్ళే టెంపుల్స్ డిజైన్ చేయాలి సో నా క్యాస్ట్ నాకు బాగా హెల్ప్ అయింది అంటే నన్ను ఎవరు మీరు ఎందుకు గుడి కట్టాలని అడగలేరు ప్రశ్నించలేరు ప్రశ్నించలేరు బికాస్ మాకు అది నాకు బాగా ఉపయోగపడేది సో తర్వాత నేను కలిసిన స్థపతులు అందరూ కూడా విశ్వకర్మని ఓకే వాళ్ళకి అందం నైంటీ నైన్ పర్సెంట్ విశ్వకర్మ సో వాళ్ళందరికీ ఏంటంటే ఆ కళ అనేది ఒక విశ్వకర్మ మీరు చూస్తే ఒక కార్పెంటర్ ఉంటాడు ఒక గోల్డ్స్ మీద అంత ఒక స్కిల్ వర్క్లో ఉంటారు వాళ్ళు బట్ వాళ్ళకి పెద్దగా బయట ప్రపంచం మీద వాళ్ళకి అంత తెలియదు వాళ్ళకి దే ఆర్ వెరీ వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు మేము ఉంటాం అట్లాగే మాకు మేము పనిచేసే పనికి డబ్బు ఎంత ఇచ్చినా తీసుకుంటాం ఇవ్వకపోతే వదిలేస్తాం దాని మీద మేము దాని మీద ఐ డోంట్ ఫైట్ ఇప్పుడు నేను ఆ రకంగా నేను చేసిన వర్క్కి నాకు రాకపోయినా కూడా ఓకే ఇది మనకి దేవుడు రాసి అనుకుంటాం పని వచ్చినా పని రాకపోయినా దేవుడి మీద భారం వేసుకుంటాం సో ఆ విశ్వకర్మ అనే వాడేటప్పుడు చూసేటప్పుడు బాగా స్కిల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు బట్ వాళ్ళకి కరెక్ట్ అయిన ప్లాట్ఫామ్ లేదు సో అదొక నేను ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నాకు తెలిసింది మనం ఇన్ని రోజులు సినిమాలు చేసి అదొక ఒక లైఫ్లో సెలబ్రిటీగా లైఫ్ ఉండేది మనం ఎక్కడికెళ్ళినా అందరూ నోటీస్ చేస్తారు అది ఎందుకు మనం ఎంజాయ్ చేస్తాం మనకి తెలియదు అది టెంపరీని మనకి తెలియదు సో నాకు అనిపించేది అంటే ఇదంతా నాకు రాకముందు నా జర్నీలో అన్నీ నేను చూశాను ఒక ఒక పొజిషన్కి వచ్చే ముందే నాకు ఫిలింలో రాకముందే నాకు దేవుడు ఏదో ఒక గైడెన్స్ నాకు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు త్రూగా నాకు తెలిసింది అంటే మీకు ఆల్రెడీ చెప్పుకుంటాను నేను ఫిలింలో రాకముందు మార్కెటింగ్లో ఉన్నప్పుడు చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి రోజు వెళ్ళేవాని అంటే క్రెడిట్ కార్డు అమ్ముదాను క్రెడిట్ కార్డ్ ఆయన టైమే ఇచ్చేవారు కాదు ఎప్పుడు బట్ ఒక రోజు ఆయన నన్ను చూస్తున్నాను మెడపై నుంచి వస్తున్నాను వెళ్తున్నాను ఒక రోజు ఆయన పిలిచారు పిలిచి సరే ఈసారి చేస్తాను రోజు తిరుగుతున్నా ఇటు పక్క బట్ మా ఫాదర్ పేరు మీకు తెలుసు చలంగా చాలా గొప్ప సినిమాలు దగ్గర దగ్గర ఏడు వందల సినిమాలు చేసిన గోవింద గోవిందే సో నాన్నగారు పేరు చెప్తేనే వాళ్ళు ఇమీడియట్ గా మా క్రెడిట్ కార్డు తీసుకుంటారని బట్ నాకు నాన్నగారి పేరు వాడాలని నాకు ఇష్టం కూడా లేదు సో మనంగా స్వయంగా చేయాలనేది ఆ రకంగా ఆ రోజు ఆయన కలిసేటప్పుడు ఆయన చాలా హ్యాపీగా నాకు ఒక కేక్ ఇచ్చి ఆయన అడిగి నేను ఎవరైనా తెలుసు అడిగారు నాకు తెలుసు ఆయన చక్రవర్తి గారిని బట్ నాకు తెలియనట్టు చెప్పండి మీరే అన్నాను అప్పుడు ఆయన చెప్పాను నాకు నేను ఇట్లా చక్రవర్తిని పెద్ద పెద్ద సినిమాలు చేశాను ఆయన దగ్గర దగ్గర అప్పుల్లో మూడు వందలు నాలుగు వందల సినిమాలు చేస్తానుకుంటాను చాలా సినిమాలు చేస్తాను సినిమాలు లేవు నాకు కొన్ని సినిమాల ప్రేమాభిషేకం ఇట్లాంటి కొన్ని సినిమాలు తెలుసు తప్ప నాకు మనం ఆ రోజుల్లో నేనున్న టైంలో ఇలేరాజా కథంతో మనం ఆ జర్నీలో ఉన్నాం ఆ టైం పీరియడ్ ఆఫ్ జర్నీ ఇలరాజా సో నాకు ఏంటంటే చక్రవర్తి గారు మ్యూజిక్ డే తెలుసు కాబట్టి పాపులర్ మనిషి తెలిసే నేను ఆయన దగ్గరికి వెళ్ళడం కూడా రీజనే బట్ అప్పుడు ఆయన ఇవాళ నా బర్త్డే ఆనంద్ అవునా సార్ చూసేవా ఒక్కరు కూడా లేరు నా బర్త్డేకి అన్నారు ఎందుకు అన్నారు నేను సినిమా ఇండస్ట్రీలో లేరు కదా అన్నారు యువర్ నాట్ సినిమా మీరు నువ్వు సినిమా ఇండస్ట్రీ అంటే నేను లేదన్నా ఒకప్పుడు ఇక్కడ హౌస్ వచ్చి ట్రస్ట్పురం దగ్గర ట్రస్ట్పురం ఆయన అనేవారు విండో నుంచి చూస్తే నాకు కంప్లీట్గా అక్కడ దాకా క్యూలో ఉండేవారు దాసన్న దగ్గర నుంచి పెద్ద పెద్ద డైరెక్టర్స్ హీరోస్ అందరు ఇవాళ ఒక్కరు లేరు నాకు సో సినిమా ఇండస్ట్రీ వెళ్ళొద్దు అని అన్నారు ఆయన బాధ బాధనా లేదు ఏమని నాకు అనిపించింది ఇవాళ ఆయన అప్పుడు ఆయన కాంటాక్ట్ లేరు అంటే మేబీ ఆయన సక్సెస్ అంతా అయిపోయింది దాని తర్వాత జనరేషన్ చేంజ్ అవుతుంటుంది సో అందువల్ల మేబీ ఆయన బాధ ఉంది అనిపించింది అంటే నాకు తర్వాత నేను రియలైజ్ అయ్యాంటే మనం ఎక్కువగా ఒక ఫీల్డ్ వచ్చి దాని మీద మనం ఎక్కువ ప్రేమ పెట్టేయకూడదండి ప్రేమించవచ్చు మన వర్క్ మీద ప్రేమించవచ్చు మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు అది అక్కడతో వదిలేయాలి పర్మనెంట్ అవన్నీ పర్మనెంట్ మనకు లేదు అవన్నీ మనం అనుకుంటే అయిపోతాం అది అక్కడితో అయిపోయింది సినిమా చూసి వచ్చిన థియేటర్ నుంచి మీరు బయటకు వచ్చి ఆ సినిమా నీకు మర్చిపోవాలి మీరు మీరు అదే రియల్ లైఫ్ అనుకుని వెళ్తే మన లైఫ్ ఉండదు సో ఇట్స్ జస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఎంటర్టైన్మెంట్ దాంట్లో ఏమైనా మీకు మంచిది అనిపిస్తే తీసుకోండి అంతే దాని మించి ఉండదని నాకు అనిపించింది బట్ ప్రాక్టికల్గా నేను సినిమాలు చేస్తున్నప్పుడే నాకు నాకు ఒక ఇంటెన్షన్ చాలు ఎవ్రీ టైమ్ సెట్లు వేస్తున్నాం సాంగ్ సెట్ వేస్తున్నాం ఫైల్ సెట్ వేస్తున్నాం పెద్ద సెట్ వేస్తాం మళ్ళీ షూటింగ్ అయినది మళ్ళీ మన ముందే అన్ని డిస్మెంట్కి బాధగా అనిపించేది ఎంత కష్టపడతాం డీటెయిలింగ్ చేస్తాం తర్వాత మళ్ళీ డిస్మెంట్ అయిపోతుంది అది ఒక బాధ అనిపించేది క్రియేషన్ మన ముందే ఉంటుంది మన ముందే పోతుంది అనేది అది సినిమా అంతే ఇంకా మనం ఏం చేస్తాం అనేది సో సినిమాలో ఆయన చెప్పిన తర్వాత తర్వాత నేను మన అందరిని చూసాను మా నాన్నగారు శ్రీ శ్రీకృష్ణార్జున విజయము బైరే తీన్ టైపులో పనిచేస్తున్నారు ఆయనకి డెబ్బై దాకా వచ్చింది బట్ ఆయన ఉండలేకపోయారు సినిమా లేకపోతే లేదు అన్నట్టు ఆయన ఉంటారు ఎందుకంటే ఆయన కన్నడ హిందీ అన్ని లాంగ్వేజ్లో ఉన్నారు వాళ్ళు రిలాక్స్గా ఉండలేరు సో మా నాన్నగారు అప్పుడు ఏమనుకున్నారంటే నేను చాలు ఇంకా మన ఏజ్ అయిపోయింది ఇంకా మనం మన ఊరు వెళ్ళి సెటిల్ అయిపోతాం అక్కడ ఇల్లు తీసుకొని మనం అక్కడి నుంచే వచ్చాం కదా రూట్స్ అని మళ్ళీ మా నాన్నగారు పర్లాక విడికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారా వెళ్ళిపోయారు వెళ్ళి అక్కడ ఇల్లు కూడా కొన్నారు అప్పుడప్పుడు మా నాన్నగారు పర్లాక్ విడికి సినిమాలు ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు జనాలు వచ్చి మా నాన్నగారి దగ్గరికి వచ్చి ప్రతి ఆ ఊర్లో ఉన్న రిచ్ ఫ్యామిలీస్ ఫాదర్ కి హోస్ట్ చేసేవారు మేము అప్పుడు హాలిడేస్కి వెళ్ళేవాడిని నేను చాలా బాగా రథయాత్ర జరిగేది అంత బాగుంటుంది అక్కడ సో నాన్నగారు అంటే ఒక సెలబ్రిటీ అప్పుడు సినిమా అనేది ఒక సెలబ్రిటీ స్టేటస్ తర్వాత నాన్నగారు లాస్ట్ ఇయర్లో రిటైర్మెంట్ లాగా అనుకొని ఇంకా సినిమాలు తగ్గే ఇంకెందుకు మనం కూడా చెప్పి ఆయన కూడా ఒక మైండ్ ఫిక్స్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయారు ఎన్ని రోజులు ఉంటుందా మీకు వాళ్ళ ట్రీట్మెంటు నేను అన్నా నాన్నగారు వచ్చేసేయని అంటే లేని ఉంటాను ఒక నెల అయింది మొదట అందరూ పిలుస్తారు వాళ్ళు పిలుస్తారు చొలంగా రండి రండి తర్వాత ఆయన అక్కడ ఉన్నవాళ్ళు ఏం చలం గారు పని లేదా సినిమాలు ఏమి లేట్ వచ్చేసారన్నారు ఈ బాధ ఎక్కువైంది ఆయనకి దీంతో ఇల్లు అమ్ముకొని మళ్ళీ తిరిగి వచ్చారు మళ్ళీ సినిమాలు ఏదో ఒకటి చేసుకుంటూ సాటిస్ఫాక్షన్కి చేసుకుంటూ డబ్బులు కాకుండా అది మన అది మనం తీసేసుకుంటుంది అది దాని నుంచి మనం జాగ్రత్తగా బయటికి రావాలి సో ఇవన్నీ నాకు మైండ్లో ఉంటూనే ఉంటుంది చిన్నప్పుడు అనుకున్నప్పుడు దేనికైనా ఒక కారణం ఉంటుందండి చిన్నప్పుడు నేను స్కూల్ బంక్ చేసి గుళ్ళకి వెళ్ళేవాడిని సినిమాలకు వెళ్ళామంటారు గుళ్ళకి వెళ్ళేవాడిని అమ్మవారి గుడికి వెళ్ళేవాడిని కూర్చునేవాడిని అంటే అప్పుడులో దేవుడు సినిమాలు బ్లాక్ అండ్ వైట్ ఎక్కువ చూసేవాడిని ఆ సినిమా నిజం అనుకునేవాడిని ఆ సినిమాలు చూసి ఇప్పుడు వెంకటేశ్వర మహాత్యం చూస్తే మనకి సినిమా అట్లా అనిపిస్తుంది ఘంటసాల పాటలు అనిపిస్తుంది కొన్ని సినిమాల్లో అంబికాపతి ఉంటుంది కొన్ని సినిమాలు ఇట్లాంటివి చాలా సినిమాలు బ్లాక్ అండ్ వైట్ చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఒకే మనం బాగా పూజ చేస్తే దేవుడు వస్తారు మనకి వారం ఇస్తారు మనం సెటిల్ అయిపోవచ్చు లైఫ్లో ఇది కాన్సెప్ట్ ఇట్లానే నేను ఇంట్లో దేవుడిని పెట్టి రోజంతా పూజ చేసిన రోజులు తలుపు లాక్ చేసుకుని ఓ ఆయన ప్రత్యక్షం అవుతాడని ఒక నమ్మకం తెలియవాడిని ఎగ్జాము టెన్త్ ఎగ్జాము చదవకుండా పాస్ అయిపోతుంది దేవుడి పేరు రాశాను యిబాబా పేరు కొంత అనుకోండి ఫెయిల్ అయ్యా అప్పుడు నాకు అర్థం ఏంటంటే మన మన స్ట్రెంగ్త్ ఏంటంటే మనం కష్టపడకుండా ఏది చేస్తే కూడా మనం పాస్ అవుతుంది సో మన ఎఫెక్ట్ ఉండాలి దేవుడు భక్తి ఉండాలి ఓకే బట్ నీ ప్రయత్నం అనేది ఉండాలి ఆయన వచ్చి మనకి ఏమి చేయరు సో మన ప్రయత్నం మన ఎఫెక్ట్ ఒక డిసిప్లిన్ అన్ని మన లైఫ్లో రావాలనేది నేను మినరల్ వాటర్ బాటిల్ అమ్మాలని ట్రైసైకిల్ తొక్కే రోజులు ఉన్నాయి ఏదోదో బిజినెస్ అంటే ఏదో సాధించాలని బట్ నాకు అనిపిస్తుంది దీనివల్ల మనకి ఏముంది డబ్బులు పెరుగుతుంది మన లైఫ్ ఏంటి అని బట్ ఇవన్నిటికీ దాటి నేను ఆ రోజుల్లో తిరిగిన దేవుళ్ళందరు తిరిగి అతను ఒకరిని నాకు చూపించాను కళ్యాణ్ గారిని అది కలవడం అనేది ఆయన డివోషన్ మొత్తం బాగా ఆయనకి ఫ్రెండ్స్ లేరు నాకు లేరు నేను లో ఉండి నాది ఒక లైఫ్ అనుకునేవాడిని సో మా ఇద్దరు మైండ్ సెట్ అక్కడ సెట్ అయింది ఎక్కడో వెళ్తేద్దాం ఏదో చేద్దాం ఏదో సాధిద్దాం చేద్దాం సో ఆ ఫ్రెండ్షిప్ నాకు ఒక వే నాకు ఓపెన్ అదే అవతల దేవుడితో ఫ్రెండ్షిప్ యా బికాస్ ఆయన కూడా కనెక్షన్ ఉంది మేము కూడా గుళ్ళు బాగా అవునా ఇద్దరులో బాగా తిరిగే వాళ్ళం ఇద్దరు సో మాకు ఆ కనెక్షన్ ఉండడం వల్లనే ఎప్పటికీ మాకు అది మైండ్లో మేము ఇప్పుడు గుళ్ళు వెళ్ళినా కూడా మాకు ఇంకా అప్పుడు మేము ఎట్లా తిరిగాం చిన్నప్పుడు దగ్గర దగ్గర ఆయనకి ఎంత ఏజ్ సెవెంటీన్ ఇయర్స్ అయిపోయింది నేను కలిసేటప్పుడు అయితే ఇంకా ఆ ఏజ్ ఇప్పుడు మాకు అది మేము తిరుగుతుంటే ఆ ఫీలింగ్ మాకు వచ్చేది మళ్ళీ ఆ ఫీలింగే అది పోదు ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్సెస్ గుళ్ళుకి వెళ్ళేటప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది మీరు ఎట్లా షేర్ చేసుకుంటాం ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది అదొక బ్యూటిఫుల్ మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు సో టెంపుల్ అనేది జస్ట్ మనం వెళ్ళి దేవుని దండం పెట్టుకోవడం కాదు ఆ చుట్టుపక్కల ఉన్న ఆర్కిటెక్చర్ అయినా సరే అప్పుడు చూసుకుంటూ అది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఓకే ఇట్స్ దీన్ని మనం టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇప్పుడు మనం కంప్లీట్గా ఒక స్పిరిచువల్ అని జర్నీగా తీసుకోవచ్చు అదే అని మనం ఎక్కువగా రోజంతా ఇంట్లో కూర్చొని పూజ చేస్తే ఏది జరగదు అక్కడే ఉంటాం మనం కమ్ అవుట్ అండ్ మనం అనుకున్న లైఫ్లో ఏమైనా తీసుకోవాలంటే డెఫినెట్గా ఇబ్బందులు రాకపోతే మన సక్సెస్ అయ్యేది మనకు ఉండదు ఎక్స్పీరియన్స్ జర్నీ తెలియదు బాధలు తెలియదు ఎప్పుడు నాన్నగారు మనతోనే ఉంటారు అనుకుంటా ఆయన ఉండరు అమ్మ మనతోనే ఉంటారు అనుకుంటా మనతో ఉండరు ఆ నమ్మకం మనకు మనకుంటూనే ఉంటుంది మన లైఫ్ ఇదే అనుకుంటా అది ఉండదు ఆల్ ఆర్ టెంపరీ నో విఆర్ విఆర్ నాట్ గోయింగ్ టు లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ వాట్ ఎవర్ యూ డూ హండ్రెడ్ అనేది ఎక్కువ అంటే మైండ్ సెట్ అక్కడికి వచ్చి అవుతుంది ఎందుకు సినిమా చేయలేదు అంటే అదొక ప్రొఫెషన్ అంతే ఇప్పుడు ఆ డైరెక్టర్ ఆనంద్ సాయి లేకపోతే ఇంకొక డైరెక్టర్ ఉంటారు ఇంకోళ్ళు ఉంటారు వస్తూనే ఉంటారు బట్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం వాట్ వీ ఎంజాయిడ్ ఇప్పుడు నన్ను అడుగుతారు మీరు ఎప్పుడు కూడా ఫిలింలో ఆ డైరెక్షన్ చేయొచ్చు కదా యా నేను ఇప్పుడు ఉత్సవ్ భగత్ సింగ్ సినిమా అనుకొని స్టార్ట్ చేశాం కొంత షెడ్యూల్ చేశాం వన్ ఆర్ టూ షెడ్యూల్స్ ఏదండి ఉత్సత్ భగత్ సింగ్ దాంట్లో ఫస్ట్ నాకు పెద్ద సెట్ ఒకటి వేయించారు నాకు కొత్తగా ఉంది మళ్ళీ మళ్ళీ సెట్ అయ్యాలంటే కొత్తగా ఉంది బట్ అప్రిషియేట్ చేశారు బాగుంది అనగా ఓహో పర్వాలేదు మనం ఇంకా టచ్లో ఉన్నాం అనేది అంటే మనకు ఏమనిపిస్తే అది చేయగలరు ఇన్ఫ్లుయన్స్ చేస్తే రాదు తెలియదు సో నాకు ముందు నుంచి నాకు నాకు ఐ మై ఓన్ స్టైల్ ఆఫ్ వర్కింగ్ స్టైల్ సో దాని తర్వాత మళ్ళీ నాకు ఆ స్ట్రీట్ సెట్ వేసినా కూడా మళ్ళీ ఒక రథం వేసాను మళ్ళీ గుడి వేసాను నాకు అది వచ్చేస్తుంది మధ్యలో ఆ టెంపుల్స్ అనేది కనిపిస్తూనే ఉంది అది కనెక్ట్ అవుతూనే ఉంటుంది సో ఇట్స్ అ బ్యూటిఫుల్ అంటే ఒక క్రియేషన్ అనేది లేకపోతే మనం టెంపుల్ కూడా క్రియేట్ చేయలేం సినిమా అనేది బేసిక్గా నాకు క్రియేషన్ ఎవ్రీడే నాకు ఏదో ఒక సినిమా సాంగ్ వచ్చేది ఆ సాంగ్ సెట్ ఎట్లా ఉండాలని డిజైన్ చేయాలి నా ఓన్గానే ఇమాజినేషన్ చేయాలి ఎర్లీ మార్నింగ్ లేస్ డ్రాయింగ్ చేసేవాడిని ఎక్కువగా డ్రీమ్ చేసేవాడిని నాకు అప్పులు ఏవి రాకపోయినా డ్రీమ్లో బతికేవాడిని డ్రీంలో పెద్ద సెట్ చేశాను లేకపోతే డ్రీమ్లో ఎవరో అవార్డు ఇచ్చాను నాకు లేకపోతే డ్రీమ్లో ఆ కొన్ని కొనలేని కారణం మనం తొక్కాము సో ఐ ఎంజాయ్ ద డ్రీమ్ మోర్ దెన్ వాట్ రియాలిటీ ఎస్ సో అందువల్ల నాకు నాకు పెద్దగా అనిపించలే డోంట్ ఫీల్ ఇదో కొత్తగా ఏమో అనిపించలే లైఫ్ జస్ట్ అంతే ఇట్స్ గుడ్ జార్నీ ఫ్యూ పీపుల్ అంటే స్టిల్ నేను ఇంకా ఫిల్మ్లో వచ్చిన తర్వాత కూడా నేను ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఎక్కువగా మాయాబజార్ గుండమ్మ కదా మల్లేశ్వర్ ఇట్లా సినిమాలన్నీ కూడా స్టిల్ నేను లవ్ చేస్తాను చూడడానికి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి